ప్రభునందు ప్రియులైన Eliyah Ministries సంఘ సభ్యులకు, అలాగే 40 దినముల పరిశుద్ధ సహవాస ప్రార్థనలో ఏకీవిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన శుభావందనాలు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న వారికి కూడా ప్రత్యేకమైన శుభావందనాలు తెలియపరుస్తున్నాను. గత 3 దినాలు కూడా దేవుడు ఆయన యొక్క చల్లని రెక్కల చాటును మనల్ని కాచి కాపాడి ఈ యొక్క 4వ దినానికి దేవుడు మనల్ని నడిపించాడు. ప్రభు కృపను బట్టి గత 3 దినముల నుండి కూడా దుగ్గుదూరు మందిరములో Eliyah Ministries వారి బ్రాంచ్ మందిరము దుగ్గుదూరు మందిరములో, మరి కాజులూరు మండలము, తూర్పుగోదావరి జిల్లా దుగ్గుదూరు చింతపర అనే ప్రాంతంలో Eliyah Ministries యొక్క మందిరములో గడపడానికి, అక్కడ వాక్యం అందించడానికి దేవుడు కృప చేశాడు. గత రాత్రి కూడా మరి దుగ్గుదూరు మందిరంలోనే ఉండి మరి ఆ సహవాసంతో సంతోషించడానికి దేవుడు మాకు కృప చేశారు. మీరు ఇప్పుడు వరకు చూసుంటారు. మరి దుగ్గుదూరు మందిరము పరిసర చక్కని పంట పొలాలు, అరటి తోటలు మధ్యన చక్కని మందిరాన్ని మరి దేవుడు 40 అడుగుల పొడవు, మరి 20 అడుగుల వెడల్పు కలిగిన మందిరాన్ని దేవుడు మాకు ఇచ్చారు. మరి దేవుని కృపను బట్టి దేవుడి పరిచర్య ఆశీర్వాదకరంగా మహీకరముగా దుగ్గుదూరు గ్రామంలో జరుగులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఈరోజు మరి ఒక ప్రాముఖ్యమైన అంశమును మరి మీకు తెలియపరచాలని నేను ఆశపడుతున్నాను. అయితే తండ్రి స్తోత్రం స్వామి, ఒక చిన్న ప్రార్థన మనం చేసుకొని మరి ఈ కార్యక్రమానికి మనం ముందుకు వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొని. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మహిమగల తండ్రి, ఈ దినకాల సమయంలో ఈ యొక్క 40 దినముల పరిశుద్ధ సహవాస ప్రార్థనలో గత 3 దినాలు నీ కృపచేత మమ్మల్ని బలపరిచి 4వ దినానికి మమ్మల్ని నడిపించినందుకే నీకు స్తోత్రాలు. ఈ 4వ దినము ఒక శ్రేష్టమైన అంశంతో నీ పిల్లల ముందుకు రావడానికి మీరు నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో తండ్రి Eliyah Ministries సంఘ సభ్యులుగా ఉన్న ఎందరైతే ఉపవాస ప్రార్థనలో ఏకీవిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రార్థన సముఖం చేర్చుకోండి. ఈ వాక్యం ద్వారా బిడ్డలను బలపరచమని, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు యోహాను సువార్త 5వ అధ్యాయము నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు కూడా మరి ఈ విధంగా రాయబడి ఉన్నది. అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మండపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడుట పిమ్మట ఆ మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి, స్వస్థపడ గోరుచున్నావా అని వారిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ప్రియులారా, ఈ దినకాల సమయంలో యేసు ప్రభువారు సజీవుడిగా ఉన్న కాలంలో యేసు ప్రభువారు యెరూషలేముకు ఆయన వెళ్తున్న మార్గంలో ఈ లేఖ గ్రంథం మనం చదివినప్పుడు బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. మరి ఈ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఏంటనగా, ఈ కోనేరులోకి దేవదూతలు ఆయా సమయాల్లో దేవదూతలు ఈ కోనేటిలోకి ఎప్పుడైతే దిగినాయో అక్కడ నీళ్లు కదిలింపబడతాయి. కోనేరు అనగా ఈ దినకాలంలో ప్రియులారా, ఎప్పుడు కూడా ఈ కోనేరు నిమ్మలంగా ఉంటుంది. నది వేరే, కోనేరు వేరే. నది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి, సముద్రం ఎప్పుడు అలలతో ఉంటుంది కాబట్టి అవి నీళ్ళైనను కూడా అవి ఎప్పుడు కూడా అలజడిగానే ఉంటాయి. కానీ కోనేరు ఎప్పుడు కూడా నిమ్మలంగా ఉంటుంది. అయితే నిమ్మలంగా ఉన్న కోనేరులో అలజడి వచ్చినప్పుడు, ఆ దేవదూతలు ఆ కోనేరులోకి దిగినప్పుడు, మరి ఆ కోనేరులో ఎవరైతే ముందుగా దిగారో వారు స్వస్థత పొందుతారు. అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే ఇతను 38 ఏండ్ల గలవాడు. 38 ఏండ్ల నుండి ఆ కోనేరు దగ్గర ఆ మనుషుడు ఉన్నాడు. ఇక్కడ 5వ వచనం దగ్గర నుంచి 5వ అధ్యాయము 5వ వచనము దగ్గర నుండి మనము 7వ వచనం వరకు మనం చదివితే ఇక్కడ కొన్ని విషయాలు, 4 విషయాలు మనం ఇక్కడ గమనించగలం. మొట్టమొదట ఇతను 38 ఏండ్ల నుండి ఒకే స్థితిలో ఉన్నాడు. కారణం ఏంటంటే అతని జీవితంలో ఒకే స్థితి, కదిలింపు లేకుండా, ఎదుగు లేకుండా, బొదుగు లేకుండా సమయం వెళ్ళగొస్తున్నాడు. ఇక రెండవది ప్రియులారా, పడి ఉండుట, పడిపోయాడు, తిరిగి లేవలేకుండా స్థితిలో పడిపోయి ఉన్నాడు. ఇక మూడవది ప్రియులారా, స్వస్థత పొందాలి అనే కోరిక అతని జీవితంలో లేదు. యేసుప్రభు అడుగుతున్నాడు, నీవు స్వస్థత పొందగోరుచున్నావా? స్వస్థత పొందాలనే కోరిక నీకుందా అని అడుగుతున్నాడు. ఇక నాలుగో విషయం ప్రియులారా, అతడు సాకులు చెప్తున్నాడు. నేను వచ్చేనంతలో ఆ అలజడవుతుందండి, నేను వచ్చినంతలో ఇంకొకడు వచ్చి దూకుతున్నాడు, వాడు స్వస్థత పొందుతున్నాడు, కానీ నేను స్వస్థత పొందలేకపోతున్నాను, సాకులు చెప్తున్నాడు. ఇక్కడ 4 అంశాలు మనం గమనించాలి. మొదటిది, అతడు సమయమును కాలమును వృధా పరిచాడు. రెండవది, అతడు ఏ స్థితిలో ఉన్నాడో, పడిపోయాడో ఆ స్థితిలోనే పడి ఉన్నాడు, పడిపోయాడు. ఇక రెండవది ప్రియులారా, అతడు మార్పు చెందాలి అనే కోరిక అతని జీవితంలో లేదు. నాలుగవది, సాకులు చెప్పే స్థితిలో అతను ఉన్నాడు. ఇతని కాసం ప్రియులారా, ఈ మాటను బట్టి మనం చూసుకున్నట్లయితే చాలామంది క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో కూడా ఈ విధంగానే ఉన్నారు. మేము రక్షణ పొందుకొని 30 సంవత్సరాలు అయిందండి, మేము రక్షణ పొందుకొని 38 సంవత్సరాలు అయిందండి, మేము ప్రభువుని తెలుసుకున్నామండి, మేము పుట్టినప్పటి నుంచి క్రైస్తవులమేనండి, ఈ మందిరం మా తాతయ్య గారు కట్టించారండి, మరి ఈ మందిరం సేవ అంతా కూడా మరి మా యొక్క వంశస్థులే చేస్తున్నారండి అని చాలామంది ఇలా చెప్పుకుంటారు. కానీ వారి జీవితంలో కూడా ఈ బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న ఈ యొక్క వ్యాధిగ్రస్తుడి వలె చాలామంది ఉన్నారు. వారి జీవితంలో ప్రియులారా, దేవుని యొక్క శక్తిని వారు ఏమాత్రము పొందలేకపోతున్నారు. దేవుని శక్తి కొరకు అందరికీ చెప్తున్నారు, కానీ వారి జీవితంలో నిన్న మీకు చెప్పాను, మరి దేవుని ఎదుట మన యోగ్యులుగా ఉండాలంటే, దేవుని ఎదుట మన యోగ్యులుగా ఉండాలంటే మొట్టమొదటిగా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నీవు వ్యర్థమైన మాటలకు నువ్వు విముఖుడివై ఉండాలని, అలాగనే పైకి భక్తి గలవారు వలె కనబడి దాని శక్తిని పొందలేని వారికి నీవు విముఖుడుగా ఉండాలని. ఈరోజు చాలామంది ఈ విధంగానే మరి పైకి శక్తి గలవారుగా కనబడుతున్నారు, కానీ మరి మా భక్తి గలవారుగా కనబడుతున్నారు, కానీ దాని శక్తిని ఆశ్రయించలేకపోతున్నారు. మేము కూడా మాకు అనుభవం ఉందండి, మేము ఇన్ని సంవత్సరాలు మందిరానికి వెళ్తున్నామండి అని వారు చెప్తున్నారు, కానీ జీవితంలో ఏమాత్రం కూడా మరి వారికి మరి మేలులను, దేవుని శక్తిని వారు చూడలేకపోతున్నారు. మరి ఈ స్థితి కూడా ఎంతకాలం అంటే 38 సంవత్సరాలు. ఎంతకాలం ఉన్నాడండి బేతెస్థ కోనేరు దగ్గర? 38 సంవత్సరాలు ఒకే స్థితిలో పడి ఉన్నాడు. ఈరోజు చాలామంది ఎంత ఆత్మీయ అనుభవం కలిగినా సరే ఒకే స్థితిలో పడి ఉంటున్నారు. వారిలో ఏమాత్రం కూడా మార్పు, వారికంటే తర్వాత వచ్చిన వారు మేలు పొందుకుంటున్నారు, వారికంటే తర్వాత వచ్చిన వారు అద్భుతాలు పొందుకుంటున్నారు, వారికంటే తర్వాత వచ్చిన వారు దేవుని శక్తిగల కార్యాలకు సాక్షులుగా ఉంటున్నారు. కానీ వీరు ఎక్కడ ఉన్నవారు అక్కడే పడి ఉంటున్నారు. ప్రియులారా, ఈ దినకాల సమయంలో 4 అంశాలు ఒకసారి మనం మొదటి అంశము ఇతనిలో ఉన్న లోపాలు, 4 లోపాలు. మరి దినకాల సమయంలో అటువంటి స్థితిలోనే మరి మనము కూడా ఉన్నట్లయితే ఈ లోపాలు మనం సరిదిద్దుకోవాలి. మొట్టమొదటి అంశం ఏంటంటే ప్రియులారా, కాలమును వ్యర్థపరుస్తున్నారు. కాలమును వ్యర్థపరుస్తున్నారు. చూడండి, సమయం చాలా విలువైనది. కొంతమంది కాలం అలాగా సంవత్సరాలు 2019 అయిపోయింది, 2020 అయిపోయింది, 2021 అయిపోయింది, మరలా 2022 వస్తుంది, 2025 వస్తుంది. మరి దినకాలంలో కాలం అలా దొర్లిపోతూ ఉంటుంది. కానీ వారి జీవితంలో ఏ మాత్రం కూడా మార్పు వారు చూపించలేని స్థితిలో ఉంటున్నారు. ఈ దినకాలంలో కాలమును వ్యర్థముగా వెళ్ళబుస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉన్నది. మరి కాలం కొరకు 5వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 14 నుండి 17 వరకు ఇలాగా మాట్లాడుతున్నాడు బైబిల్ గ్రంథంలో. చూడండి, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేటో గ్రహించుకోండి. ఇదే కాలంలో ప్రియులారా, ఈ బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నవాడి వలె మనము కూడా కాలాన్ని వ్యర్థపరుస్తున్నాం.
కాలమును సమయమును వ్యర్థపరుస్తున్నాం. కాలాన్ని సమయమును అజ్ఞానుల వలె ఎంతకాలము ప్రభు పాదాల దగ్గర మనం ఉన్నా సరే ప్రియ క్రైస్తవ సహోదరులారా, ఆయన చిత్తాన్ని గ్రహించలేని స్థితిలో చాలామంది ఉంటున్నారు. ఆయన ఇష్టాన్ని గ్రహించలేని స్థితిలో ఈ యొక్క 38 సంవత్సరాల్లో అనేక సార్లు అలజడయ్యింది. ఈరోజు ప్రియులారా, చాలామంది ఆ యొక్క పరిశుద్ధాత్ముడి యొక్క మీ హృదయం, చాలామంది ఎన్ని ఉజ్జీవ కుటాలు ఎట్టినా, ఎన్ని ఉపవాస ప్రార్థన పెట్టినా, ఎంతమంది బోధకులు బోధించినా, ఎన్ని సువార్తలు విన్నా వారి హృదయాల్లో కదిలింపు రాదు. దేవుడు అద్భుతం జరగాలంటే కోనేట్లో ఆ యొక్క దూతల యొక్క కదిలింపు జరగాలి. అలాగే ప్రియులారా, నీ హృదయంలో కదిలింపు జరగాలి, నీ హృదయంలో కలవరం మొదలవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీలోకి వచ్చాడో ప్రియులారా, నీ హృదయములో కదిలింపు. కొంతమంది ఎదుగు బొదులేని స్థితిలో, కదిలింపు లేని స్థితిలో ఎన్ని ఉపదేశాలు చేసినా వారి హృదయం కదలదండి. ఇదిన కాలంలో ప్రియులారా, మరి దేవుని యొక్క ఇచ్చిన సమయాన్ని మనము సద్వినియోగపరుచుకునే వారిగా ఉండాలి. మరి ఇదిన కాలంలో ప్రియులారా, మరి విస్తరించి చెప్పాలంటే అనేక విషయాలు ఉన్నాయి. కాబట్టి మీకు క్లుప్తంగానే చెప్తున్నాను. సమయమును నీవు సద్వినియోగం 38 సంవత్సరాలు వ్యర్థపరుచుకున్నాడు. యేసు ప్రభు వచ్చే వరకు కూడా మరి ఇతని జీవితంలో 38 సంవత్సరాలు చూడండి, ఎంత కాలమును వ్యర్థపరుచుకున్నాడో చూడండి. మరి ప్రియులారా, నీవు కూడా ఇటువంటి స్థితిలోనే పడి ఉన్నావేమో ఒకసారి ఆలోచించు. సమయాన్ని కాలాన్ని వ్యర్థపరుస్తున్నామేమో. ఇప్పటికన్నా సరే ప్రస్తుత పరిస్థితులు నువ్వు చూస్తున్నావు కదా, ప్రస్తుతంలో ప్రపంచంలో పరిస్థితులు మనం చూస్తున్నాం కదా, ఆ విషయంలోనే సరే ఈరోజు నీవు ప్రియులారా మరి ఆ యొక్క కాలమును సమయమును విలువ తెచ్చుకొని దేవుని రాజ్యానికి దేవుని చిత్తానికి సిద్ధపాటు అవ్వాలని ఆశపడుతున్నాను. మరి రెండవ లోపం ప్రియులారా, అతను పడి ఉండుట. ఏంటండి పడి ఉండుట? పడిపోయాడు. ఈరోజు చాలామంది పడిపోతున్నారు. ఎలా పడిపోతున్నావు? పాపములో పడిపోతున్నావు. ఎలా పడిపోతున్నావు? అపవిత్రతలో పడిపోతున్నావు. ఎలా పడిపోతున్నావు? ధనాపేక్షలో పడిపోతున్నావు. ఎలా పడిపోతున్నావు? జీవపు డంబములో పడిపోతున్నారు, లోకములో పడిపోతున్నారు. పడి ఉండుట, తిరిగి లేవలేని స్థితిలో పడిపోతున్నావు. ఇదన కాలంలో ప్రియులారా పడిపోవుట. ఈరోజు చాలామంది ఒకప్పుడు ఆత్మీయ జీవితంలో చక్కగా ఉండారు, మరి పడిపోయే స్థితిలో, లేవలేని స్థితిలో పడి ఉంటున్నారు. చూడండి, రెండవ కొరింథీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. రెండవ కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండినట్లుగా మిమ్మును పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు నాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేను ఒకవేళ కొంచెం అధికముగా అతిశయపడను, నేను సిగ్గుపడను. నేను వ్రాయు పత్రిక వలన మిమ్మను భయపెట్టవలని ఉండినట్లు కనబడకుండా ఈ మాట చెప్పుచున్నాను. మరి అపోస్తులకు బోధ వల్ల ప్రియ క్రైస్తవ సహోదరులారా, ఒకసారి కొంతమంది ఈ బోధ వల్ల కొంతమంది ఇబ్బంది పడేవారు చాలామంది మనకు కనబడుతుంటారు. అయ్యా, మరి మేము కట్టబడాలి అనుకుంటే మాత్రము అపోస్తుల బోధలో నువ్వు కట్టబడాలి.
పౌలు గారు అంటున్నారు, నీవు కట్టబడాలి, పడద్రోయటం కాదు. ఈరోజు అనేకమైన ఉపదేశాలు ఉన్నాయండి. ఏంటండి అనేకమైన ఉపదేశాలు ఉన్నాయి. ఏ ఉపదేశాలు? పడగొట్టే ఉపదేశాలు. విశ్వాసంలో పడిపోతున్నారండి. అయ్యా, మేము ఒకప్పుడు ఎంతో విశ్వాసంగా ఉన్న క్రైస్తవుడు వ్యర్థమైన ఉపదేశాలు విని, ఇది ఎక్కడ చెప్పారండి? కొంతమంది ఈరోజు చాలామంది పరిశుద్ధతను బోధించలేని బోధకులు చాలామంది మనకు కనబడుతున్నారు. వాదాలు పెట్టుకుంటున్నారు, వితర్కాలు పెట్టుకుంటున్నాడు. మరి దినకాలంలో ప్రియ క్రైస్తవ సోదరులా, ఇటువంటి ఉపదేశాలు నేను దేవుని రాజ్యానికి సిద్ధపాటులో నీ స్థితిని మార్చలేవు. పడిపోతున్నారు కొంతమంది. పిల్లలు దాన్ని నామకార్థ సంబంధమైన కొంతమందిని చూసి, మనుషులు చూసి ప్రార్థనలో పడిపోతున్నావు, విశ్వాసంలో పడిపోతున్నావు, నిరీక్షణలో పడిపోతున్నావు, లోకాశంలో పడిపోతున్నావు. ఈ దినకాలంలో పడిపోయిన స్థితి నుండి నువ్వు లేచినప్పుడే ప్రియులారా ఆ యొక్క అద్భుతాన్ని నీ జీవితంలో చూడగలవు. మరొక మాట, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. చూడండి, తాను నిలుచుచున్నానని తలంచుకునేవాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. నీవు నిలుచుచున్నావని, కొంతమంది నిలుచున్నావని అనుకుంటున్నావు, కానీ పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అనే విషయాన్ని అపోజిన పౌలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. తాను నిలుచుచున్నానని తలంచువాడు, నిలుస్తున్నావని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు పడిపోయిన స్థితిలోనే ఉన్నావు. నిలుచుచున్నావని అనుకుంటున్నావు, కానీ పడిపోయిన స్థితిలో ఉన్నావు. ప్రియ క్రైస్తవ సహోదరుడా, నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నీవు పడిపోయావా? ఒక్కసారి గమనించు. యేసు క్రీస్తు వారి సహాయమును అడుగు, ఆయన నిన్ను లేచి నిలవబడి అద్భుతం చేయగలడు. ఇక మూడవ లోపం, ఈ వ్యక్తిలో మూడవ లోపము ప్రియులారా, అతనిలో స్వస్థత పడాలనే కోరిక లేదు. కొంతమంది భక్తి చేస్తుంటారు, ఆసక్తిగా చేయరండి, ఆసక్తిగా చేయరు. కోరిక నీలో ఉండాలి, ఇదే కాదు ఆసక్తి నీలో ఉండాలి. ఇది చూడండి, తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయము, తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో అపోజిన పౌలు ఈ విధంగా రాస్తున్నాడు. చూడండి, 12 నుంచి చదువుతున్నాను. మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతకచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. ఇదన కాలంలో ప్రియులారా, సత్క్రియల యందు ఆసక్తి, భక్తి యందు ఆసక్తి. ఇతడు స్వస్థత పొందాలని ఆసక్తి లేదండి. వస్తున్నారు చాలా, ఇతని కంటే ముందు చాలామంది వస్తున్నారు, ఆసక్తిగా చూస్తున్నారు. ఆ కోనేటిలో నీళ్లను ఎప్పుడు కదులుతున్నాయో ఆసక్తిగా చూస్తున్నారు. ఇలా కదిలింపు రాగానే ఎమ్మటిని దూకేస్తున్నారు. ఇతనికి ఆసక్తి లేదండి. కొంతమంది ఉంటుంటారు చూడండి, ఆసక్తి ఉండదు. దైవజనుడు చక్కగా వాక్యం చెప్తుంటే దేవుడి మందిరానికి వచ్చి హాయిగా నిద్రపోతారు కొంతమంది. కొంతమంది మా యొక్క మనుషులు ప్రజెంట్గా ఉంటారు, కానీ మైండ్ ఆప్సెట్గా ఉంటుంది. కొంతమందికి మనుషులు ఆరాధనలో ఉంటారు, నీ యొక్క ఆలోచనలు ఆరాధనలో ఉండవు. కొంతమంది సెల్ ఫోన్లతో కాలం గడుపుతుంటారండి. కూర్చుంటావు దేవుడి మందిరంలో, దేవుడు దైవజనుడు వాక్యం చెబుతుంటాడు. ఆ వాక్యాన్ని శ్రద్ధగా గ్రహిస్తే నీలో కదిలింపు వస్తుంది. నీలో కదిలింపు వస్తే నీ బ్రతుకు మారిపోతుంది. దినకాల సమయంలో వాక్యం పట్ల ఆసక్తి ఉండదు, పరిశుద్ధత పట్ల ఆసక్తి ఉండదు, ప్రార్థన పట్ల ఆసక్తి ఉండదు. ఆసక్తి లేని వారు ఈ దినకాలంలో ప్రియులారా చూడండి, తీతు రాసిన పత్రికే 3వ అధ్యాయం 8వ వచనం కూడా ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనసుంచినట్లు నీవీ సంగతులను గురించి దృఢముగా చెప్పుచున్నావని కోరుచున్నాను. ఇవి మంచియు మనుషులకు ప్రయోజనకరమునై ఉన్నవి గాని. ఈ దినకాలంలో ప్రియులారా, నువ్వు సత్క్రియల యందు ఆసక్తి శ్రద్ధగా చేయుటకు మనస్సు ఉంచి ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. ఇతడికి స్వస్థత పొందాలనే ఆసక్తి లేదు యేసయ్య అంటున్నాడు. ఇప్పటికైనా నీ కాలాన్ని వ్యర్థపరుచుకున్నావు, పడిపోయిన స్థితిలోనే ఉన్నావు. ఇప్పటికైనా నీ బ్రతుకు మార్చుకోవాలని ఆసక్తి ఉన్నదా? ప్రియ క్రైస్తవ సహోదరులారా, ఇప్పటికైనా నీ ఆసక్తి ఉన్నదా? ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నావు. నీ బ్రతుకు మారాలని, దేవుని రాజ్య సంబంధంగా సిద్ధపడవాలని, దేవుని రాజ్యం కొరకు నిన్ను నీవు కట్టుకోవాలని, పడిపోయే స్థితిలో లేవాలని, నీ బ్రతుకు మారాలని, పరిశుద్ధపరచుకోవాలని ఆసక్తి కలిగి ఉంటే ప్రియులారా, ఇప్పటికైనా దేవుడి పట్ల సత్క్రియ పట్ల ఆసక్తి కలిగిన వారుగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన బ్రతిమాలుతున్నాను. ఇక నాలుగో విషయం, కొంతమంది చాలామంది సాకులు చెప్తూ ఉంటారండి. ఏంటండి సాకులు? సాకులు అంటే తెలుసు కదా, సంశయాలు, అవిశ్వాసము చేతనే వస్తాయి ఇవన్నీ కూడా. దేవుని వాక్యం వింటాం, పాస్టర్ గారండి ఇలాగ అవుతుందంటారా?
కొంతమంది అంటుంటారు, మా కొరకు ఎవరు ప్రార్థన చేయట్లేదండి. కొంతమంది అంటుంటారు, మా కొరకు పాస్టర్ గారు మీరు బాగా ప్రార్థన చేయట్లేదండి, మాకు సహాయం చేయట్లేదండి. ఇది కాస్తున్న ప్రియులారా, చాలామంది అందరికీ చెప్తుంటారు, అమ్మ మా కొరకు ప్రార్థన చేయమ్మా, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయమ్మా, మా జీవితం కొరకు ప్రార్థన చేయమ్మా అని చెబుతుంటారు. కానీ వారు ప్రార్థన చేయరు. కారణం ఏంటంటే ఏమంటారండి, మేము ప్రార్థన చేయమండి, మా కొరకు మీరు ప్రార్థన చేయాలండి. ఈ వ్యక్తి కూడా అంటున్నాడు, నన్ను ఎవరు మోసుకుపోవటం లేదండి, నన్ను ఎవరు మోసుకుపోవటం లేదండి. దినకాల సమయంలో నీ మట్టుకు నీవే జాగ్రత్త కలిగి ఉండాలి ప్రియులారా. సంఘాన్ని నిందిస్తుంటారు కొంతమంది, పాస్టర్లను నిందిస్తుంటారు కొంతమంది, తన సహ సహోదరులను నిందిస్తుంటారు కొంతమంది. నిందించడం కాదు, నీ జీవితాన్ని ఆసక్తిగా, నీ జీవితంలో నీవు సాకులు చెప్పకుండా నీకు నీవే దేవుని ఎదుట యోగ్యుడిగా కనపరుచుకోవాలి. చూడండి, ఈ రోమీయులు రాసిన పత్రికలో 16వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం ఒకసారి నేను చదువుతున్నా చూడండి. 16-17. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయు వారిని కనిపెట్టి ఉండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఏమంటున్నాడండి? నేర్చుకుంటూ ఉంటారు, కానీ ఆ బోధకే సంశయాలు. ప్రభు మాటని బట్టి నేర్చుకుంటుంటారు, ఆ బోధకే సంశయాలు కలిగి ఉంటారు. ఇలా దినకాల సమయంలో మరొక మాట, మరి 5వ అధ్యాయము రోమీయులు రాసిన పత్రికే 5వ అధ్యాయము 19వ వచనం దగ్గర నుంచి 20 వరకు చదువుతున్నాను చూడండి. క్షమించండి, 4వ అధ్యాయము, రోమా 4వ అధ్యాయము 19 నుంచి కొన్ని మాటలు చదువుతున్నాను చూడండి. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టుగా శారా గర్భమును మృతతుల్యమైనట్టు ఆలోచించను గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక. అబ్రహాము విషయంలో దేవుడు చెప్పాడు, అయ్యా అబ్రహాము, నీకు నీ భార్యను దీవించి నేను సంతానము అనుగ్రహిస్తానని. మరి దేవుని మాట నమ్మాలంటే అబ్రహాం జీవితంలో అసలు అది సాధ్యము కాదు. అబ్రహాము విశ్వాసి కాబట్టి ప్రియులారా, అబ్రహాములో ఆసక్తి ఉంది కాబట్టి, అబ్రహాము పడిపోయే స్థితిలో లేడు కాబట్టి, అబ్రహాము దేవుని సన్నిధిలో కాలము వ్యర్థపరిచేవాడు కాదు కాబట్టి, అబ్రహాము సందేహింపక ఈ దినకాలంలో నీ జీవితంలో కూడా సాకులు సందేహాలు నువ్వు విడిచిపెట్టాలని ప్రభు పేరున ఆశపడుతున్నాను. మరొక మాట చూడండి, యాకోబు రాసిన పత్రికలో సందేహం కొరకు యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం కొన్ని మాటలు చదువుతున్నాను చూడండి.
అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ప్రియులారా, ఈ దినకాల సమయంలో సందేహం అనేది, సాకు అనేది ఇతరుల మీద నీవు వేయడం కాదు, కానీ నీవు విశ్వాసాన్ని ఎప్పుడైతే నువ్వు స్థిరపరచుకున్నావో నీ జీవితంలో దేవుడు అద్భుతాన్ని దేవుడు చేయగలడు. ఈ సందేహం ద్వారా దేవుడి వద్ద నుంచి, అవిశ్వాసం ద్వారా దేవుని వద్ద నుంచి ఏమీ మనం పొందుకోలేకపోతున్నాం. దేవుణ్ణి అడగాలి. ఈ దినకాల సమయంలో ఎప్పుడైతే యేసు ప్రభువారు ఈ 4 లోపాలు ఈ వ్యక్తిలోని సరిదిద్దాడో ప్రియులారా, ఈరోజు అతడు ఎమ్మటనే స్వస్థత పొందుకొని దేవుని మహిమపరిచినట్లుగా మనం చూచుచున్నాం. ప్రియులారా, ఈ దినకాల సమయంలో మీకు కూడా ఈరోజు ఒక ఆత్మీయ సహోదరుడిగా చెప్తున్నాను, బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న ఆ రోగి వలె నువ్వు ఉన్నావేమో, నీలో ఉన్న ఈ 4 లోపాలు, అతనిలో ఉన్న 4 లోపాలు నీలో ఉంటే ఒక్కసారి నీ జీవితాన్ని సరిచేసుకో. మొట్టమొదటిగా ప్రియులారా, నువ్వు ఏ విధంగా ఉన్నావో, కాలాన్ని వ్యర్థపరిచేవాడిగా ఉన్నావా, లేకపోతే పడిపోయే స్థితిలో ఉన్నావా, లేకపోతే దేవుని సన్నిధిలో మరి ఆయన ఆసక్తి లేకుండా ఉన్నావా, లేకపోతే 4 అంశంలో సాకులు చెప్పేవాడిగా ఉన్నావా? ఒకసారి ఆలోచించి ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, మీ జీవితాన్ని ఈ 40 దినములలో కూడా మీ జీవితంలో దేవుడు పరిశుద్ధాత్మ యొక్క ఆయన అద్భుతమైన కదిలింపు నీ హృదయంలో వచ్చి నీ హృదయంలో ఉన్న ప్రతి విధమైన ఆత్మ సంబంధమైన ఆసక్తి కలిగిన వారుగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించాలని, నీ స్థితిని మార్చాలని, దేవుడు మహిమపరిచేవారుగా, స్తుతించేవారుగా నీ యొక్క బ్రతుకును దేవుడు అద్భుతంగా మార్చుటకు సిద్ధముగా ఉన్నాడు. పిల్లారా, ఈ యొక్క 40 దినములను కూడా నీవు సద్వినియోగపరుచుకొని నీ హృదయంలో కదిలింపు వచ్చి ప్రభు పట్ల ఆసక్తి కలిగిన వారుగా, పడిపోయే స్థితిలో లేపబడిన వారుగా దేవునికి ఉన్నతమైన ఆయన యొక్క కార్యములు మీ జీవితం పట్ల జరిగించలాగున కాలాన్ని వ్యర్థపరుచుకోకు. రెండవదిగా పడిపోయే స్థితిలో ఉండకు. మూడవదిగా దేవుడి పట్ల ఆసక్తి కలిగి ఉండు. నాలుగవదిగా సందేహాలు సాకులు విడిచిపెట్టు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. ఈ మాటలు మీ హృదయాలు దీవించబడును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీవు ఈరోజు చెప్పినట్లుగా బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న రోగి నాయన, అయా తండ్రి స్తుతులు స్వామి, కాలమును వ్యర్థపరుచుకున్నాడు నాయన. రెండవదిగా పడిపోయే స్థితిలోనే ఉన్నాడు నాయన. మూడవదిగా అతను ఆసక్తి లేనివాడిగా ఉన్నాడు నాయన. నాలుగవదిగా తండ్రి సందేహాలు సాకులతో ఉన్నాడు. ఈ దినకాలంలో ప్రియ క్రైస్తవ సహోదరుల, అయా తండ్రి మా జీవితంలో ఇటువంటి సందేహాలు మాకు లేకుండా, అయా తండ్రి స్థితిలో ఆసక్తి అయా మా జీవితంలో లేకుండా ఉండకుండా, అయా తండ్రి పడిపోయే స్థితిలో ఉండకుండా తండ్రి, అలాగనే తండ్రి స్తుతులు స్వామి అయా కాలమును వ్యర్థపరచకుండా మా జీవితాలను తండ్రి నీ కృపలో అయా పరిశుద్ధాత్మ యొక్క తండ్రి శక్తి చేత మా జీవితాలు మార్చుకునే కృప ఎప్పటికైనాను నీ రాజ్య సంపదలుగా జీవించే కృప మాకు అనుగ్రహించమని. ఎందరైతే ఈ వాక్యం విన్నారో ప్రతి జీవితంలో ఈ 4 తండ్రి లోపాలు సరిదిద్దుకొని నీ కృపకు పాత్రలుగా జీవించాలని ఆశపడుతూ ఈ మాటలు అయా తండ్రి స్తోత్ర స్వామి, ప్రార్థన నీ సమ్ముఖము చేర్చుకొని జవాబు అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి ఈరోజు చక్కని అంశంతో మీ ముందుకు రావడానికి దేవుడు కృప చేశాడు. దేవుడి చిత్తమైతే మరలా రేపు 5వ దినము మీతో చక్కని అంశమును మాట్లాడి మీతో మరి గడపాలని ఆశపడుతున్నాను. మరి దేవుడు నన్ను దేవుడి పరిచర్యలో బలంగా వాడుకుంటేలాగా, అలాగే 40 దినాల ప్రార్థనలో ఏకీభించిన బిడ్డల కొరకు కూడా ప్రత్యేకం ఈ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరున వందనాలు. దేవుని.